రామాయణం బాలకాండ శ్రీరాముని దివ్య చరిత్ర.
పరవశ హృదయుడైన ఋష్యశృంగుడు ముందు వెనకల ఆలోచించకుండా ఈ యువతీమణులు వారు మాటలకు ప్రలోభపడి రోమపాదుడు పాలించే అంగరాజ్య రాజధానికి వారి వెంట వస్తారు. ఆ యువతులు ఋష్యశృంగుణ్ణి వెంట పెట్టుకుని తీసుకువస్తారు. నిజానికి ఋష్యశృంగుడు గంగా నదిలో పడవలో వస్తూ ఉండగానే సకల జీవరాశులకు ఆనందం కలిగించే విధంగా వర్షాలు కురిపిస్తాడు ఇంద్రుడు. ఋష్యశృంగుడి ఆగమన వార్త తెలిసినదే తడువుగా రోమపాద మహారాజు తన రాజభవనము నుండి వెలుపలికి వచ్చి ఆ యువ ఋషికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ఆ పైన ఋష్యశృంగుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి రోమపాదుడు అతణ్ణి తన అంతఃపురములోనికి తోడ్కొని పోయి తన కుమార్తెను ఆ ఋషికి దానం చేస్తాడు. ఋష్యశృంగుడు పూర్తిగా సంతృప్తుడైనాడని గ్రహించిన మీదట రోమపాద మహారాజు అతనితో అతణ్ణి ఈ విధముగా కపటోపాయముతో ప్రలోభపెట్టి ఇంటి నుండి తీసుకుని వచ్చినందుకు అతడిని, అతని తండ్రిని గాని తన మీద ఆగ్రహించకుండా మన్నించమని వేడుకుంటాడు. ఆ మేరకు ఋష్యశృంగుడు హామీ ఇచ్చిన పిదప ఎంతో వేడుకగా అతనికి శాంతతో వివాహము జరిపిస్తాడు. ఆ వివాహ అనంతరం నవదంపతులను రోమపాద మహారాజు యొక్క భవంతిలోనే కాపురం చేస్తూ రాజభోగాలను అనుభవిస్తూ సుఖంగా కాలము గడుపుతూ ఉంటారు. సుమంత్రుడు తన వృత్తాంతాన్ని వివరించి దశరథ మహారాజుతో, ఓ రాజా, నీవు అశ్వమేధ యాగం చేయించటానికై ఋష్యశృంగుని కోసం రాజ్యానికి పంపమని అర్థించి నీ మిత్రుడైన రోమపాదుణ్ణి సహాయం తీసుకుంటానని సనత్కుమారుడు ఆనాడే చెప్పాడు. అశ్వమేధ అనంతరం అసదృశ్యులైన నలుగురు పుత్రుల్ని పొంది నీ కోరికను ఈడేర్చుకుంటావని కూడా ఆయన సూచించారు అంటూ ముగించాడు. సుమంత్రుడు చెప్పిన కథ విని దశరథ మహారాజు ఎంతో సంతోషించి ఎంతగానో సంతోషించిన మీదట అటుపైన ఆలసించకుండా పరివార సమేతముగా అంగరాజ్యానికి వెళ్ళాడు. అక్కడ రోమపాద మహారాజు ఆయనను ఎంతో గౌరవంతో స్వాగతించాడు. అంగరాజు ఋష్యశృంగునితో అతనికి అసలైన మామగారు దశరథుడేనని వివరించాడు. దాదాపు ఒక వారం రోజుల పాటు ఋష్యశృంగునితో అతనికి అసలైన మామగారు దశరథుడేనని వివరించాడు. దాదాపు ఒక వారం రోజుల పాటు రోమపాదుణ్ణి అతిథి సత్కారాలు పొందిన మీదట దశరథ మహారాజు తన మిత్రుడితో, మిత్రమా, నా మహత్తరమైన వంశాన్ని కొనసాగించటానికి పుత్ర సంతానమంటూ లేక నేను చిరకాలముగా వ్యధ చెందుతున్నాను. కాబట్టి నా తరఫున అశ్వమేధయాగం చేయటానికై ఋష్యశృంగుణ్ణి అయోధ్యకు రావలసినదిగా నిన్ను వేడుకుంటున్నాను అన్నాడు. అందుకు రోమపాదుడు సంతోషముతో అంగీకరించి దశరథ మహారాజు ఋష్యశృంగుణ్ణి శాంతను వెంట పెట్టుకుని అయోధ్యకు తిరిగి వచ్చాడు. అనంతరం వసంత ఋతువు రాగానే దశరథ మహారాజు సవినయముగా ఋష్యశృంగుణ్ణి సమీపించి అశ్వమేధయాగం జరపటానికి మార్గదర్శనాన్ని అభ్యర్థించాడు. అలా యాగ సన్నాహాలు ప్రారంభమై సరయూ నది ఉత్తరాన, ఈ సరయూ నదికి ఉత్తరాన అందుకోసం ఒక స్థలాన్ని ఎంపిక చేయటం జరిగింది. బాలకాండ. అందరూ ఈ వీడియో తప్పక చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రామాయణం మహాకావ్యం.